Hi friends, <coughs> welcome back to our channel. So after small break, I mean small means కొంచెం లాంగే అయింది అనుకుంటున్నాను. సో why because కొంచెం కొన్ని కారణాల వల్ల అలా ఇలా అయిపోయింది. బట్ కాకపోతే I will promise, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి, I means ఈరోజు లాస్ట్ డే అనుకుంటున్నారు కానీ ఈరోజు లాస్ట్ డే కాదు. అందరూ అనుకుంటారు happy new year happy new year అని చెప్పేసి, డేట్స్ అండ్ ఇయర్ మాత్రమే మారుతాయి కానీ సో అందరూ ఎలా ఉన్నారో అందరూ అలానే ఉంటున్నారు. సో ఈ నెక్స్ట్ ఇయర్ అయినా కొంచెం బెటర్గా ఇంకాస్త మంది ఎక్కువ మందికి మనం హెల్ప్ చేయాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం అనమాట. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, సో మన కంటెంట్లోకి వస్తే ఆకలి అందరికీ ఒకటే అనే కాన్సెప్ట్ మనం స్టార్ట్ చేసాము. సో మ్యాక్సిమం కొన్ని మంత్స్ రెగ్యులర్గా మనం చేస్తూనే ఉన్నాం DONATION, FOOD DONATION. కొంచెం స్మాల్ గ్యాప్ అనేది వచ్చింది. సో ఆ గ్యాప్ను కూడా ఫుల్ఫిల్ చేద్దాము. సో కన్ఫామ్గా మనము ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేద్దాము. వాటర్ బాటిల్ ఆకలిగా ఉన్నారు వాళ్ళందరికీ మనము వెళ్ళి, సో టైంకి వచ్చి స్టార్ట్ అయిపోయింది. ఈసారి కరెక్ట్గా 1 గంటకి స్టార్ట్ చేసేసాము. ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళని ఒకసారి వెళ్ళి పలకరించి మన ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేద్దాము. సో అట్లీస్ట్ ఒక పూటైనా ఆకలి తీర్చిన వాళ్ళ సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది కాబట్టి, యాక్చువల్గా మన కంటెంట్ అదే కాబట్టి కంటెంట్ కోసం అయితే చేయట్లేదు, మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నాం. మేబీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకాస్త ఇంకా బాగా చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలానే మీ యొక్క సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. మీ సపోర్ట్ మీన్స్ నాకు ఆర్థికంగా అలా కాదు, బ్లెస్సింగ్స్ మాత్రమే కావాలి. అంటే మీరు కూడా ఖచ్చితంగా చేస్తారని నమ్మకంతోనే మనము ముందుకు వెళ్తున్నాము. చెప్పాను కదా, సంకల్పం కొంచెం గట్టిగా ఉంటే అది ఆటోమేటిక్గా ఎన్ని కారణాలైనా అది అవుతూనే ఉంటుంది. సో అదనమాట. చూద్దాం, ఇక్కడ చాలా మంది ఉన్నారు. నేను వస్తానమ్మా, నేను వస్తాను, ఎక్కడికి వెళ్ళను, ఎక్కడ ఉండి వస్తాను. అవుతుందిగా.
సో ఇంకెక్కడ ఎక్కడ ఎత్తుక్కుంటూ వెళ్ళాం అనమాట. ఒకటి ఈజీగా మనం ఆల్రెడీ ఎవ్రీ మంత్ చేస్తుంటాం కాబట్టి ఎవరు ఎక్కడ ఉంటారు అనేది తెలుసు.
అన్నం తింటున్నావా?
కానీ ఈ ట్రాఫిక్ వల్ల ఏంటంటే కొంచెం లేట్ అయింది. కానీ సరైన టయానికి కరెక్ట్ టయానికి వాళ్ళకి మనం అనేది అందజేయడం జరిగింది అన్న ఫుడ్.
తినలేదా?
సో చాలా వరకు ఒక ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే మిగిలింది. అలా అని చెప్పి మనం ఏదో మొత్తం GUNTUR మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసామని నేనేది గొప్పలుగా చెప్పట్లేదు, కానీ మనకున్న దాంట్లో మనకి తోచినంతగా సహాయం అయితే చేయడం జరిగిందనమాట. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే every person and every moment and every person and every moment and means ప్రతి ఒక్క పర్సన్ ఏదో ఒక మూమెంట్లో ఏదో ఒక హెల్ప్ చేయాలనుకుంటాము అనేది. కొంతమంది డబ్బులు ఇస్తూ ఉంటారు, కొంతమంది బట్టలు ఇస్తూ ఉంటారు, కొంతమంది వాటర్ ఇస్తూ ఉంటారు, అంతా ఓకే. బట్ ఏది ఏమున్నా కానీ ఉండటానికి ఏదో ఒక షెల్టర్ అంటే ఏదో ఒక దగ్గర పడుకుంటారు, కానీ ఆకలి వేసినప్పుడు మనకి అన్నం అనేది దొరకట్లేదు. అది నేను బాగా గమనించాను. అలా అని చెప్పి నేను ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాను. మనమే హైప్ అని చెప్పట్లేదు, కానీ మీ యొక్క సహాయంతో, మీన్స్ మీ యొక్క సహకారంతో, సహాయం అంటే మళ్ళీ తప్పుగా అనుకోకండి, సహకారం మీన్స్ బ్లెస్సింగ్స్. సో ఇది ఖచ్చితంగా జరగాలి. కొంతమంది వెయిట్ చేస్తుంటారు, ఈ మంత్ ఇంకే వీడియో రాలేదేంటి, ఈ మంత్ ఇంకే పెట్టలేదు ఏంటి అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరి కోసమే కాకుండా ఏంటంటే ఎవరైతే ఆకలితున్నారో వాళ్ళందరి కోసం మనం ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఎక్కడ ఇండి కాకుండా మీరు నాకు చేయాల్సిన సహాయం ఏంటంటే ఎక్కడ ఇండి కాకుండా హెల్త్ వెల్త్ పరంగా అన్ని సెట్ అయిపోతే ప్రాపర్గా ఎవ్రీ మంత్ అది ఎవ్రీ మంత్ కూడా ఎవ్రీ వీక్గా మార్చడానికి దేవుడు సహాయం చేయాలి. సో చేద్దాం. సో బిగ్ ప్లాన్ అనేది కన్ఫర్మ్గా తీసుకోవాలి. అండ్ కన్ఫర్మ్గా ఎవరు ఆకలితో ఉండకుండా ఒక పూట అట్లీస్ట్ మనకున్న దాంట్లో వాళ్ళ ఆకలి ఫుల్ఫిల్ చేయాలనేదే నా డ్రీమ్. దాని వైపే నేను ప్రయత్నం చేస్తున్నాను. చూద్దాం ఇంకెంతవరకు ఎలా వెళ్తుందో ఈ రూట్ మనం అనుకున్నది అనేది. ఇంకా మొత్తం మన చేతుల్లో అది ఏం లేదు, మనం అనుకోవడం వరకు మాత్రమే, దారి చూపించేదంతా తెలిసిందే కదా. సో ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం పర్టికులర్గా మనం గట్టిగా అనుకుంటే సంకల్పం ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు అయితే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో కొంచెం గ్యాప్ తర్వాత చేశాను కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. లైక్ మీన్స్ ఏదో ఒక హాస్టల్ నుంచి పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హాస్టల్కి వచ్చేటప్పుడు కొంచెం ఇదిగా ఉంటుంది కదా. ఆ పర్టికులర్గా కాకుండా ఏదో ఒక ఫ్యామిలీ మెంబర్స్ని కలిసినప్పుడు ఏంటో, ఆ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీన్స్ వాళ్ళకి ఎవరు పలకరించే వాళ్ళు ఉండరు.
అన్నం తిన్నావా?
ఏం బాబాయ్ అది ఇది అన్నప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ ఒకటి, అన్నం తిన్నావా అన్నడంలో వాళ్ళ కళ్ళల్లో ఒక స్పార్క్నెస్ అనేది కనపడింది.
అన్నం తిన్నా బాబాయ్?
సో ఎందుకు ఈరోజు ఎక్కువ మాట్లాడేసాను అనుకుంటున్నాను. సో మేబీ పర్లేదు, గ్యాప్ తర్వాత మాట్లాడాను కాబట్టి.
తినేయండి త్వరగా.
సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీకున్న దాంట్లో ఖచ్చితంగా ఎవరికొకరికి ఖచ్చితంగా ఒక 10% are 20% మీకు వచ్చిన సంపాదనలో తీసి వాళ్ళకి హెల్ప్ చేయండి.
వాటర్ బాటిల్ కావాలా?
అది ఏదో ఒక రకంగా మీ బ్లెస్సింగ్స్ అనేది మీ పిల్లలకి, మీ ఫ్యామిలీస్కి అందరికీ చేరుతాయి. సో వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఇలాంటి ఇయర్స్ అనేది మనకి చాలా ఇంకా హెల్త్ వెల్త్ అనేది ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అన్నం తిన్నావా? తింటావా అన్నం?
సో ఫైనల్గా ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ GUNTUR గుంటడు.